ఇక్కడ రోజు ఎన్ని లీటర్ల పాలు ఉత్పత్తి అయితే దాదాపు?
మా తాట daily two hundred litres production ఉంది మా తాట.
టూ హండ్రెడ్ లీటర్స్ వస్తాయి.
అవును, పొద్దున వంద లీటర్లు ఉంటాయి, సాయంత్రం వంద లీటర్లు ఉంటాయి.
అంటే పొద్దున సాయంత్రం కలిపి సాయంత్రం వంద లీటర్లు ఉంటాయి. ఇక వీటికి మేతగా ఏం వాడుతున్నారు? అంటే బయట నుంచి తీసుకొచ్చి వాడుతున్నారా?
వి మేతగా చాలా ఇంపార్టెంట్ సార్ అది. మేము డైరీ ఎట్లెట్లా పెంచుకుంటూ పోయినామో బయట కూడా గడ్డి అట్లా అట్లా పెంచుకుంటూ పోయినాం. ఏది కానీ డైరీ వేసే ముందు ఫస్ట్ వాళ్ళకు కావాల్సింది గడ్డి. మనం బర్రె తెచ్చుడు కన్నా ముందు గడ్డి పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. ఆ రైతులు చేసే మిస్టేక్ తెలియక పిల్లలు కొత్తగా పెట్టుకునే మిస్టేక్ అదే.
ఓకే.
ఫస్ట్ బర్రె తెచ్చుకుంటారు, దాని తర్వాత గడ్డికి లెంకులు ఆడతారు. గడ్డి లేకపోతే బర్రె ఏడికలు ఇది చేసుకుంటారు.
అవును అవును.
అందుకే dairy farm ముందు పెట్టే ముందు ఫస్ట్ గడ్డి మనం సఫిషియెంట్ ఎంత ఉంటుందో అంత జాగాలో మనం గడ్డి పెట్టుకున్న తర్వాత బర్రెలు తెచ్చుకోవాలి.
సమ్
మేము కూడా ఒకటేసారి ఇన్ని బర్రెలు తెచ్చుకోలేదు, మెల్లమెల్లగా పెంచుకుంటూ పోయి ఇక్కడ ఎట్లెట్లా గోదలు పెరుగుతా పోయినావో లీజ్కి బయట జాగా తీసుకుని నేను కూడా మెల్లమెల్లగా గడ్డి పెంచుకుంటా పోయినా.
ఓకే.
దాంతోపాటు ఇక వీళ్ళకు ఆ సఫిషియెంట్ అవుతుంది నాకు. కాకపోతే అంత ఈజీ టాస్క్ కాదు వీళ్ళు.
అంటే ఇంకోటి పటేల్జీ, ఇక్కడ చిన్న సందేహం ఏంటంటే నాకు కామన్గా dairy farm అనగానే నేను ఎక్కడ చూసినా కూడా దాదాపు కొన్ని dairy farm చూసినా అందరు ఆవులను, జెర్సీ ఆవులను, పది పన్నెండు లీటర్లు ఇచ్చే ఆవులను, పాల దిగుబడినిచ్చే ఆవులను తీసుకొచ్చి పెంచుతుంటారు. ఇక్కడ నేను ఫామ్లో చూసినప్పుడు అన్ని బర్రెలే ఉన్నాయి.
అవునండి, అవును అండి.
దాని వెనుక కారణం ఏంది అది?
ఆవులకు మెయింటైన్ చేయడం చాలా సున్నితమైన పని సార్. అది ఆవులకు ఏంటంటే వాళ్ళ వా వాటి పాలు ఎక్కువ ఇస్తాయి, కాకపోతే దాని రోగాలకు కూడా తొందరగా ఇవైతాయి అన్నట్టు, అటాక్ అవుతుంది, తొందరగా వీక్ అయిపోతుంది ఎనిమల్.
ఓకే. అటాక్ అవుతుంది,
బర్రె అనేది రోగాలకు నిలబడి ఉంటుంది, ఎన్ని రోగాలు వచ్చినా కానీ దానికి అంత తొందరగా ఎఫెక్ట్ కాదు.
నిలబడు. ఓకే.
అది మెయిన్ రీజన్. ఇంకోటి ఏంటంటే ఎక్కువ శాతం ఎవరైనా కానీ బర్రె పాలకు ఇతర ఫ్యాట్ శాతం ఎక్కువ ఉంటుందని ఇష్టపడతారు. దాంట్లో నెయ్యి కానీ ఇతర ఫ్యాట్ శాతం ఎక్కువ ఉంటుంది, దాంట్లో పెరుగు చేసినా కానీ చాలా బాగుంటుంది బర్రెది.